హాయ్, హలో, నమస్తే. ప్రస్తుతం మన విశిష్ట అతిథి వచ్చేసి Mahabubnagar parliament B J P spokesperson Balavardhan గారు అయితే మనతో ఉన్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా అదేవిధంగా మహబూబ్నగర్ పార్లమెంట్ పార్లమెంట్ వ్యాప్తంగా లోక్సభ ఎలక్షన్ సంబంధించిన ఒక హడావిడి అయితే కొనసాగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ సంబంధించి ఎవరు గెలవబోతున్నారు, ఏంటిది, ముఖ్యంగా మహబూబ్నగర్ పార్లమెంట్లో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అనే విధంగా ఎలక్షన్స్ అయితే నడుస్తున్నది. సో ప్రస్తుతం బీజేపీ నుంచి లోక్సభ అభ్యర్థి అయిన డీకే అరుణ గారు గెలవడానికి శాయశక్తుల ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. అవతల డైరెక్ట్ సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క నియోజకవర్గం కూడా దీంట్లో ఉంది కాబట్టి ఎట్లయినా నాగర్ కర్నూలు నియోజకవర్గం అదేవిధంగా మహబూబ్నగర్ పార్లమెంటు రెండు నియోజకవర్గాలు వందకు వంద శాతం గెలవాలని చెప్పేసి తీవ్ర ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. సో వీటన్నిటి గురించి పూర్తి విశ్లేషణ చేయడానికి మనతో బలవర్ధన్ గౌడ్ గారు అయితే ఉన్నారు. సో వారి మాటల్లోనే పూర్తి విశ్లేషణ అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎలా ఉన్నారన్నా?
ఇప్పటి వరకైతే మంచిగా.
సో ప్రస్తుతం లోక్సభ ఎలక్షన్ సంబంధించి మహబూబ్ నగర్ వైపు మొత్తం రాష్ట్రం ఇటువైపు చూస్తుంది, ఎవరు గెలుస్తారు ఏంటిదని చెప్పేసి. ఒక పర్సన్ ఏమో రాజకీయాల్లో అత్యంత సీనియర్ వ్యక్తులేమో బీజేపీ పార్టీ నుంచి ఇక్కడ ఉన్నారు, మరొక వ్యక్తి ఏమో డైరెక్ట్ రేవంత్ అంటే సీఎం గారి యొక్క నియోజకవర్గం కూడా దీంట్లో ఉంది. సో దీని వలన మొత్తం రాష్ట్రం ఇటువైపు చూస్తుంది. అంటే అధికారాన్ని నిలబెట్టుకోవాలని ఒక పార్టీ, దాన్ని చేజిక్కించుకోకూడదని మరొక పార్టీ. సో ఎవరు గెలవబోతున్నారు ఏంటిదని అసలు మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో ఎట్లాంటి అంశాలు?
రేపు పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్లో ఎంపీ అభ్యర్థిగా మహబూబ్నగర్ నుంచి డీకే అరుణమ్మ గారు నిలబడి గెలుస్తూ ఉన్నారు. అయితే ప్రధాన పార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. వారు అధికార దాహంతో ఉన్న రేవంత్ రెడ్డి గారు, నేను కోడంగల్లో ఎమ్మెల్యేనే, ఇందులో ఈ పార్లమెంట్ పరిధిలో నా ఎమ్మెల్యే ఉంటుంది కాబట్టి అని చెప్పి ఆయన ఒక ఉద్దేశంతో, అలాగే running M P T R S M P Manne Srinivasa Reddy గారు వారు, అయితే వీరిద్దరు కలిసి ఒక ఆడ ఆమెను ఆడపిల్లని అంటే ఒక మహిళని ఎదుర్కోవడానికి నానా తంటాలు పడుతూ రేవంత్ రెడ్డి గారు ఏడు కాన్స్టిట్యున్సీలు ఉంటే ఏడు సార్లు వచ్చిపోయింది ఇప్పటి వరకు కూడా. అంటే ఒక సీఎం అభ్యర్థి సీఎం ఒక ఎంపీ అభ్యర్థికి ఒక్కసారి పోతే ఎక్కువ, అలాంటిది ఏడు సార్లు వచ్చిందంటే సీఎం రేవంత్ రెడ్డికి ఎక్కడ దడ ఉంటుంది అనేది జనాలు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆమెని ఒక ఆడపిల్లని ఆయననే మాట్లాడుతున్నారు కంటోన్మెంట్లో, ఆడపిల్లకి టికెట్ ఇచ్చినప్పుడు గెలిపించుకోవాలి, మరి ఆడపిల్ల గెలవకపోతే ఆడపిల్లలు గెలవరని చెప్పి ప్రచారం చేస్తారు, ఆడపిల్లలకు స్థానం లేకుండా చేస్తారని ఈ రేవంత్ రెడ్డి గారే సీఎం గారే మాట్లాడారు. కాబట్టి మరి అవే మాటలు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ తె తెలంగాణ ఈ మహబూబ్నగర్ జిల్లాలో కూడా డీకే అరుణమ్మకు వర్తిస్తాయి. అందులో కూడా ఇద్దరు మగవాళ్ళు ఉన్నదానా ఒక ఆడపిల్ల ఉంది కాబట్టి ఆడ సోదరులందరూ కూడా ఆడ మహిళలు కూడా ఖచ్చితంగా కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకు పండబెట్టి తొక్కుతున్న మాటలకు మహిళా సోదరులు కూడా రెవల్యూషన్ అయ్యి డీకే అరుణమ్మ గారికి బీజేపీ కమలపూర్తుకు కమలపు గుర్తుకు ఓటేసి గెలిపించడానికి మహిళలంతా సిద్ధంగా ఉన్నారు.
సో ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి గారు ఇదే నియోజకవర్గం సంబంధించిన వ్యక్తి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, ఎమ్మెల్యేలు ఏడుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు. ఇక మధ్య లోక్సభ ఒకటి బీజేపీకి ఎందుకు, అది కూడా మాకే ఇవ్వండి, కింద నుంచి పై వరకు మేమే ఉంటాము అనే విధంగా ఒక సెంటిమెంట్ రగిలిస్తున్నారన్న. దీన్ని బీజేపీ ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తుంది?
రేవంత్ రెడ్డి గారు ఇక్కడ నుంచి పైకి మేము అంటే ఈడ ఓన్లీ telangana లో మీరు ఉన్నారు, పక్కన కర్ణాటకలో ఉన్నారు. కానీ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో దాదాపుగా పదిహేడు రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వాలు ఉన్నాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎక్కడున్నాయనేది ఇక రేవంత్ రెడ్డి గారే చెప్పాలి. మరి మీరు అభ్యర్థి, ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరనేది కూడా చెప్పుకోలేని స్థితిలో ఉన్న కూటమి. అదే భారతదేశంలో బీజేపీ జనతా పార్టీలా మొదటి నుంచే, అంటే ఎలక్షన్లు సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు కిందికి వెళ్ళైనా సరే, ఐదు సంవత్సరాల కిందికి వెళ్ళైనా సరే, నెక్స్ట్ కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అని చెప్పి ప్రచారం జరిగింది. కానీ రాహుల్ గాంధీని కానీ, ఇంకొక ఖార్గేని కానీ, ఇంకొక సోనియాని కానీ, ఇంకెవరిని కూడా ఇక్కడ ప్రధానమంత్రి అభ్యర్థి అని చెప్పి కూటమి ఎక్కడ కూడా చెప్పుకోలేకపోతా ఉన్నది. ఓన్లీ telangana లో రేవంత్ రెడ్డి గారు మాత్రము రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ అని అంటా ఉన్నాడు. అసలు telangana లో మీకు సీట్లు ఎన్ని వస్తాయి అనేది రేపు జనాలే నిర్ణయిస్తారు. ఖచ్చితంగా కూడా telangana లో పది నుంచి పన్నెండు సీట్లు బీజేపీ పార్టీ గెలవబోతా ఉన్నది. సెంట్రల్లో నాలుగు వందల సీట్లతోన నరేంద్ర మోడీ గారు పీఎం అవుతా ఉన్నారు. అందులో మహబూబ్నగర్ జిల్లా, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో కూడా రెండు భరత్ గారు, డీకే అరుణమ్మ గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తా ఉన్నారు.
సో రెండు వేల నాలుగు లోక్సభ ఎలక్షన్ సంబంధించి బీజేపీ యొక్క నినాదం ఔరేక్ బార్ చార్ సౌ పార్ అనే నినాదంతో వెళ్తున్నారు. సో నాలుగు వందల సీట్లకు పైగా ఇస్తే బీజేపీ రాజ్యాంగాన్ని మారుస్తుంది, రిజర్వేషన్లు తీసేస్తుంది అనే విధంగా డైరెక్ట్ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారన్న. మరి నిజంగా ఒకవేళ నాలుగు వందలకు పై సీట్లు ఇస్తే అటువంటి పరిణామాలు ఏమైనా జరిగే అవకాశాలు ఉన్నాయా?
మరి రేవంత్ రెడ్డి గారు కింది స్థాయికి వెళ్ళొచ్చారు, ఆయనకు అవగాహన ఉంది అని నేను అనుకుంటున్నా. మరి అవగాహన లేకపోతే నేనేం చేయలేను. ఒక సీఎంగా అవగాహనతోనే మాట్లాడాలి. ఆయన్నే అబద్ధం ప్రచారాలు చేయడం అనేది ఆయన హోదాకు తగదు. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ ఏకదాటిగా ముప్పై సంవత్సరాలు చేసిన తర్వాత పది సంవత్సరాలు చేసిన, అంటే యాభై నుంచి యాభై సంవత్సరాలు చేసిన చరిత్ర మాది ప్రధానమంత్రి అని చెప్పుకుంటూ ఉంటారు. మరి ముప్పై ఐదు సార్లు ముప్పై ఐదు సంవత్సరాలు ఏకదాటిగా చేసినప్పుడు అరవై సార్లు రాజ్యాంగం సవరణ చేసారు. రాజ్యాంగాన్ని సవరణ చేస్తారు, రాజ్యాంగాన్ని మార్చరు. అది డాక్టర్ బిఆర్ఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం కాబట్టి ఈ భారతదేశానికి ఉండేది, హిందువులకు ఉండేది భగవద్గీత, భారతదేశానికి ఉండేది రాజ్యాంగము, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉంటుంది. ఆ రాజ్యాంగాన్ని సవరణ చేస్తారు. మరి కాంగ్రెస్ పార్టీ అరవై సార్లు సవరణ చేసింది, మరి హిందువులకు ఏం చేసింది? మరి ఇంకొక మాట కూడా అడుగుతున్నాను నేను, బీసీలకు ఏమైనా ఎమ్మెల్యే సీట్లు పెంచిరా, ఎంపీ సీట్లు పెంచిరా, మరి అలాగే ఎస్సీలకు రిజర్వేషన్ పెంచిరా, ఎస్టీలకు రిజర్వేషన్? మీరు అరవై సార్లు రాజ్యాంగ సవరణ చేసి లేనిది మేము నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని సవరణ చేస్తామని మా వాళ్ళు ఎవరైనా అనొచ్చు, సవరణ చేస్తారు. ఎక్కడ కూడా రాజ్యాంగం మార్చడానికి లేదు. మరి అవగాహనతో రేవంత్ రెడ్డి గారు కానీ అలాగే మిగతా నాయకులు, కాంగ్రెస్ నాయకులు కూడా అవగాహనతో మాట్లాడితే బాగుంటుంది. కానీ ఈ అబద్ధంతో నా గ్లోబల్ ప్రచారం చేసి ఎన్ని చెప్పినా కూడా జనాలు నమ్మడానికి సిద్ధం లేరు. నాలుగు వందల సీట్లు బరాబరు వస్తాయి. త్రీ సెవెంటీ అనేది ఏంటంటే మా త్రీ సెవెంటీ మీదకి వెళ్ళి అనేది త్రీ సెవెంటీ అనేది ఆర్టికల్ ఏది మన జమ్మూ కాశ్మీర్ది, దాన్ని రద్దు చేయడానికి అది త్రీ సెవెంటీ అనే పదం మనం వాడుతూ ఉన్నాము. దాంతోపాటు త్రిపుల్ తలాక్ తీసి ఇట్లా కొన్ని చట్టాలు మార్చడానికి, సవరణ చేయడానికి మాత్రమే నాలుగు వందల సీట్లు మా నరేంద్ర మోడీ గారు అడుగుతా ఉన్నారు. ఔరేక్ బార్ మోదీ ఔరేక్ బార్ చార్ సో బార్ అనేది ఈ దానికి రూపకల్పన కానీ రాజ్యాంగం మార్చమని చెప్పేది రేవంత్ రెడ్డి గారికి మరి ఆయన అపోహ. కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా అపోహలనే బతుకుతున్నారు. కాబట్టి ఇది ఆ పార్టీ వాళ్ళకే విఘ్నతకు వదిలేసాము. మేము చేసేది నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేస్తాము, నాలుగు వందల సీట్లు బరాబర్ ఇస్తాము. రాజ్యాంగ సవరణలు జరుగుతాయా లేదని చెప్పి నరేంద్ర మోడీ గారు చూసుకున్న ప్రధానమంత్రి, మేము కాదు, మా స్థాయి కాదు, ఆ పెద్ద మనుషులు చూసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ భారతదేశంలో మరొకసారి బీజేపీ చార్ సో బార్ నాలుగు వందల సీట్లతోన మూడోసారి ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు.
సో ఫైనల్గానా కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఔరేక్ బార్ చార్ సో పార్ అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అసలు తెలంగాణకు బీజేపీ గవర్నమెంట్ కావచ్చు మోదీ ఏమి ఇచ్చారు అంటే సింబాలిక్గా ఒక గాడిద గుడ్డ ఇచ్చిందా అని చెప్పేసి ప్రతి ఒక్కరు దాన్ని సింబల్ బేస్ చేసుకొని ముందర ప్రజల్లోకి అయితే వెళ్తున్నారు. మరి నిజంగా బీజేపీ ప్రభుత్వం తెలంగాణకి ఏమి ఇవ్వలేదంటారా?
కే ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఉన్నారు. మొన్న రీసెంట్గా ఒకసారి హైదరాబాదు మోడీ గారు మీటింగ్కి వస్తే రేవంత్ రెడ్డి గారే ఆ సభకు పోయి, ఆహ్వానిస్తే సభకు పోయి ఆయననే ఒప్పుకుని నిజంగా ఒప్పుకున్నాడు. తెలంగాణనే కాదు యావత్ భారతదేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ రాదు కాబట్టి ప్రధానమంత్రిగా మీరు మళ్ళీ ఎట్లా ప్రధానమంత్రి అవుతారు కాబట్టి మీరు మరొకసారి మమ్మల్ని చల్లగా దీవించాలి, మీరు పెద్దన్నగా పాత్ర పోషించాలి, గుజరాత్ మోడల్గా మాకు నిధులు ఇవ్వాలి అన్నాడు. అంటే నెక్స్ట్ రెండు నెలల్లో ఎలక్షన్ పెట్టుకొని ఆ మాట అనాల్సిన అవసరం లేదు. అంటే రేవంత్ రెడ్డి గారికి స్పష్టంగా తెలుసు కాబట్టి ఆ మాట అన్నాడు. మరి గాడిద గుడ్డ అనేది ఆ రోజు తెలియదు ఆ మాట అన్నప్పుడు గాడిద గుడ్డ అనేదానికి గాడిద గుడి పెట్టదు. రేవంత్ రెడ్డి గారు చెప్పిన పనులు కావు. రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఆరు జూటా మాటలతోనే ఆరు గ్యారంటీలతోనే ఇప్పటికే జనాలు తికమకబడి సఫర్ అయి ఉన్నారు. కాబట్టి వారు నమ్మ ఈయన ఎవరు రేవంత్ రెడ్డి గారు చెప్పే మాటలు నమ్మే పరిస్థితి లేరు తెలంగాణ ప్రజలు. ఆయన గాడిద గుడ్డు అనేది ఆయనకే తెలవాలి. గాడిద ఆయన గుడ్డు పెడుతుంది, ఫస్ట్ గుడ్డు గుడ్డు పెట్టి గాడిద గుడ్డుని తెచ్చి చూపించి జనానికి చెప్తే బాగుంటుంది. కానీ అంతేగాని ఉట్టిగా మాటలు నోటికి వచ్చినట్లు మాట్లాడి అన్నీ అబద్ధాలంటే ఈ కాంగ్రెస్ పార్టీ చెప్పేది మొత్తం అబద్ధాలే. అందులో రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ కన్నా పెద్దగా చెప్తా ఉన్నాడు, తక్కువ కాకుండా ఇంకా రెండు మాటలు ఎక్కువ చెప్పి ఆయన పబ్బం గడుపుకుంటున్నారు రేవంత్ రెడ్డి. కానీ ఇక్కడ వచ్చేది తెలంగాణలో ఖచ్చితంగా కూడా తెలంగాణ నుంచి నిధులు వచ్చినాయి. ఏది భా భారతీయ అంటే బా బీజేపీ జనతా పార్టీ నుంచి నిధులు వచ్చినాయి చెప్తే ఉదాహరణ చెప్తే చాలా ఉన్నాయి. ఈ రైతు వేదికలు కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, మురుగుదొడ్లు కావచ్చు, అన్నీ చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. కానీ ఇప్పుడు మనకు కాదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ తెలిసే ఆయన ఆ మాట ఆ రోజు అన్నాడు, అన్న పెద్దన్న పాత్ర మీరు పోషించాలని చెప్పి మాట మాట్లాడు. ఆయన నిజం ఒప్పుకున్నాడు. ఈరోజు మళ్ళా నన్ను ఎక్కడైనా ఓడిపోతా అని చెప్తానే భయంతోనా మళ్ళా ఎదురుదాడిగా కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం తీసేస్తుంది, ఇంకోటి చేస్తుంది అని చెప్పి ఉల్టా మాటలు మాట్లాడుకుని ప్రజలు మభ్య పెడుతున్నారు. అంతేగాని ఎవరు ఏది ఎన్ని చెప్పినా కూడా ఈ ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో ఫిరేక్ బార్ మోదీ చార్ సో బార్ నాలుగు వందల సీట్లు దాటుతుంది. మరొకసారి బీజేపీకి వెళ్ళి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు జూన్ నాలుగు తర్వాత పదవ తారీఖు లోపల ప్రమాణస్వీకారం చేస్తా పోతా ఉన్నాడు.
సో ఫైనల్గా ఏదైతే ఈ మే పదమూడు తారీఖు పోలింగ్ సంబంధించి ఈ యొక్క జడ్చర్ల నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, మీరు ఒక స్పోక్ పర్సన్గా మొత్తం మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
మేమందరి కూడా రాబో తరం బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన ధర్మం గెలవాలి, మన ధర్మంగా ఉండాలంటే ఖచ్చితంగా కూడా అందరూ కూడా బీజేపీ పార్టీకి ఓట్లేసి, ఏ కులము ఏ మతం మాకు శత్రువు కాదు, అన్ని కులాలు అన్ని మతాలు కూడా బీజేపీ పార్టీకి ఓటేసి బీజేపీ పార్టీ ద్వారా మీ పిల్లల భవిష్యత్తును మీరే కాపాడుకోవాలని చెప్పి ఈ telangana ప్రజలతో పాటు మహబూబ్నగర్ జిల్లా మహబూబ్నగర్ పార్లమెంట్లో ఉన్న జన వానికి అందరికీ కూడా పేరు పేరున ఓటేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
సో ఇది ఏదేమైనా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి వందకు వంద శాతం బీజేపీ ప్రభుత్వం రావడం ఖాయమని చెప్పేసి ముచ్చటగా మూడోసారి మొత్తం దేశవ్యాప్తంగా కూడా బీజేపీ ప్రభుత్వం మళ్ళీ మోదీ గారు ప్రధాని అవ్వడం ఖాయమని చెప్పేసి, సో అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు నాలుగు నెలలు కంప్లీట్ అయిన ఇంతవరకు ఆరు గ్యారెంటీలు కావచ్చు, మిగతా సంక్షేమ పథకాలన్నీ పక్కన పెట్టి కేవలం ఆరోపణలు మరియు అబద్ధాలు చెప్పి ఆరు గ్యారెంటీలను ఇంప్లిమెంటేషన్ చెప్పింది. ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ ముందల కేవలం రెండు లక్షల రుణమాఫీ అనేది తీసుకొచ్చి ఇలాంటివన్నీ ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరని చెప్పేసి, అదేవిధంగా డికేఆర్ నగర్ రాజకీయాల్లో సుదీర్ఘకాలంగా పనిచేసిన వ్యక్తి, అలాంటి వ్యక్తి మహబూబ్నగర్ పార్లమెంటు నుంచి పంపిస్తే ఇక్కడ అనేక సంక్షేమ పథకాలు వలసలో ఉన్న జిల్లా అభివృద్ధి పథంలో ముందుకు పోతుందని చెప్పేసి సో బాలవర్ధన్ గారి మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేసాం.